And coming up GT and Mumbai Indians, so ఈ మ్యాచ్ ప్రెడిక్షన్ ఎలా ఉండబోతుంది? అండ్ ఆఫ్ కోర్స్ రెండు కూడా టఫ్ గానే కనిపిస్తున్నాయి కదా.
రెండు కూడా టఫ్గానే కనబడి రెండు కూడా ఓడిపోయిన teams.
<laughs>
<laughs> So that will be very interesting మీరు అన్నట్టుగా టుమారో. అండ్ ఆ తర్వాత of course Sunrisers will play in Hyderabad, in Vizag. So GT ముంబైలో కూడా ఇప్పుడు కొన్ని Hardik Pandya will come back and Hardik Pandya led GT. అతనికి తెలుసు కదా జీటీ ఎలా ఉంటుంది అని చెప్పి. And two teams are very strong అండి, no doubt about it. And ముంబైలో కొంచెం ఈ సంవత్సరం మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే బుమ్రా వచ్చినంత వరకు వాళ్ళకి సమస్యలు ఉంటాయి. అంటిల్ బుమ్రా కమ్స్ వాళ్ళు కొంచెం బౌలింగ్ ఫామ్లో ప్రాబ్లం మీద ఎదుర్కొంటారు. బట్ బ్యాటింగ్ అద్భుతంగా ఉందండి. Batting lineup, they are having a fantastic lineup. Only thing is Rohit Sharma has to be at his best. And unfortunately ఈ మధ్యకాలంలో ఇంగ్లాండ్ తోటి సెంచరీ చూసాం అండ్ ఛాంపియన్స్ ట్రోఫీలో లాస్ట్ మ్యాచ్లో చక్కగా ఆడాడు. But otherwise he's not been at his best. రియల్గా లాస్ట్ ఐపీఎల్లో కూడా అంత పెద్ద ఫామ్ కనబరచలేకపోయాడు. బట్ ఐపీఎల్లో మెయిన్గా రోహిత్ నుంచి వాళ్ళు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుంటారు. And if he plays, if he's at his best, I think that will be good for them actually. And Gujarat of course కొంచెం స్ట్రాంగ్గా టీమ్గానే కనబడుతుంది. ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోయినా కానీ they are very good side అండి, no doubt about it.
Okay, so మళ్ళీ మనకు ఎంఐలో బుమ్రా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే is unavailable?
Yeah, is unavailable అండి. అంటే ఫస్ట్ టూ మ్యాచెస్ ఆడే ఛాన్సెస్ అయితే కనబడటం లేదు. బట్ ఒకవేళ అతడు వచ్చినట్లయితే I think the bowling unit will become stronger, because వాళ్ళకు బోల్ట్ మళ్ళీ వచ్చాడు రాజస్థాన్ నుండి. He's come back to his, నేను ఏమన్నా ఓల్డ్ డెన్ అంటారా లేకుంటే ఓల్డ్ హోమ్కి మళ్ళీ వచ్చాడు కనుక lot of expectations on him actually. And hope that వాళ్ళకు కూడా మెయిన్గా బ్యాటింగ్ స్ట్రెంత్ ఎక్కువ, బ్యాటింగ్లోనే స్ట్రెంత్ ఎక్కువగా ఉంది. అండ్ ఈ సంవత్సరం నేను అనుకుంటాను కొంచెం ఈశాన్ కిషన్ మిస్ అవుతారని నేను. ఈశాన్ కిషన్ యాక్చువల్లీ మంచి ఫామ్లో ఉన్నాడు. సో అది కొంచెం హైదరాబాద్కు గెయిన్ లాగా కనబడింది ఫస్ట్ మ్యాచ్లో. సో ఆ రోల్ ఫిల్ చేయడానికి వాళ్ళకు రికిల్టన్ అని చెప్పి సౌత్ ఆఫ్రికన్ వచ్చాడు కదా. So he's a very good player అండి. So Rohit Rickelton combination work out అయినట్లయితే సూర్యకుమార్ యాదవ్ పైన మీకు తర్వాత వర్మ పైన అంత పెద్ద ప్రెషర్ ఉండదు. సో ఓపెనింగ్లో ఆ జోడీ పైన ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. వన్ ఆఫ్ the two ఒక 10-15 ఓవర్స్ ఉన్నట్లయితే I think we'll see a different Mumbai today in that match actually, because Hardik Pandya is going to come back. First match ban తర్వాత will be back as a captain and player. That will boost their energy definitely.
Okay, so మీరు అన్నట్లుగా రోహిత్ శర్మ అంటే not at his best అంటున్నారు కదా, so what you think is lacking sir these days?
Nothing అండి. ఒకటేంటంటే first he's ageing, don't forget that actually. But still some good cricket left him. ఇంకొక 1-2 ఇయర్స్ క్రికెట్ ఉంది. బట్ కన్సిస్టెన్సీ లేకపోవడం అనేది గతంలోనైతే మనకు తెలుసు కదా లుంబిని, ఇంగ్లాండ్లో వరల్డ్ కప్ అయినప్పుడు ఆ తర్వాత వరల్డ్ కప్లో కూడా ఐసీసీ సెంచరీలో మోత మోగించేవాడు. రోహిత్ ఒకసారి ఫామ్లో ఉన్నాడంటే ఒక మ్యాచ్లో 70 చేస్తే నెక్స్ట్ మ్యాచ్లో 80, 90 అట్లా చూస్తూ ఉంటాం. సో ఆ కాన్ఫిడెన్స్ ఇంకా అతనికి రావాలి అసలు యాక్చువల్గా. ఒక couple of innings will help him actually. Maybe bit of pressure, we don't know that actually. ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లాండ్ టూర్ ఉంది నెక్స్ట్ ఈ ఐపీఎల్ తర్వాత. దాంట్లో కూడా రోహిత్ ఇప్పుడు ఆడడానికి ఇష్టపడటం లేదు అసలు. Actually is not liking to go to England actually. We don't know the reason. Maybe కొంచెం రెస్ట్ కావాలన్నా, because he's been playing continuous cricket కూడా ఆడుతున్నాడు కదా, అది కూడా కారణం కావచ్చు. But this IPL I think is a good platform again for him. ఎందుకంటే మళ్ళీ ఫామ్లోకి రావాలి అంటే కపుల్ ఆఫ్ ఇన్నింగ్స్ యాక్చువల్లీ. ఒక గ్రేట్ ప్లేయర్స్కు ఎట్లా ఉంటుందంటే ఫామ్ ఎప్పుడు కూడా టెంపరీగానే ఉంటుంది, క్లాస్ అనేది పర్మనెంట్గా ఉంటుంది. సో ఒక కపుల్ ఆఫ్ ఇన్నింగ్స్ కంటిన్యూస్గా స్కోర్ చేసినట్లయితే he'll gain confidence back.
Okay.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.